పెద్దన్న నమస్తే, మీ పేరేంటి?
నమస్తే. రంగుల పోతాయి.
పోతయ్య గారు. మా మీ పేరు?
రంగుల పద్మ అండి.
పద్మావతి గారు, మంచి పేరు. ఏమైంది మీకు?
కిడ్నీ ప్రాబ్లం వచ్చిందమ్మా.
కిడ్నీ సమస్య వచ్చింది. ఎందువల్ల వచ్చింది అన్నారు?
మరి ఏమో అందువల్ల వచ్చింది కిడ్నీ ప్రాబ్లం. హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ ప్రాబ్లం అన్నారు.
ఎలా బాగుపడుతుంది అన్నారు?
అది మందులు వాడుకోమని చెప్తాను.
మందులు వాడుకోమన్నారు. తిండి ఎలాంటి తిండి ఆహారం తినమన్నారు?
కూరగాయలు పెట్టమన్నారు.
ఆకుకూరలు
ఆకుకూరలు తినమన్నారు. నీళ్ళు ఎక్కువ తాగమన్నారా? తాగమన్నారా?
తాగమన్నారు.
పిల్లలు ఎవరితో ఉంటున్నారు మీరు?
పిల్లలు కోటి కోటనమ్మా.
కొడుకుతో ఉంటున్నారు. కొడుకు ఏం పని చేస్తారు?
ఏ పని చేయడు.
రాడ్ బిల్డింగ్ అటు వెళ్తారండమ్మా. కూలి పైన కూలి పైన
కూలి పనికి వెళ్తున్నారు. కూలి పనికి వెళ్తూ మిమ్మల్ని పోషిస్తున్నారు, అంతేనా?
పోషిస్తాను అంతే.
ఆ వచ్చిన డబ్బులతో మందులు కొనుక్కుంటున్నారు. సో అదే అనమాట ఈ ఫ్యామిలీ స్టోరీ.
కొనుక్కుంటాను
అందుకని నేను ఈ ఫ్యామిలీని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆరోగ్యం బాగాలేక ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఎలా ఉన్నారు?
సంవత్సరం చిల్లర అయిపోతుందమ్మా.
నీళ్ళు కొంచెం
సంవత్సరం క్రిందటి నుంచి బాగాలేదు మీకు.
బాగాలేదు.
ఆ నీరు పోవాలి.
ఏం పని చేసేవారు పెద్దయినా?
అప్పుడు కూలి పైన
కూలి పని
ఎంత ఇచ్చేవారు మీకు?
రెండు వందల యాభై మూడు వందలు ఇచ్చారమ్మా.
తాగుడు అలవాటు ఉందా?
మానేసాను, మానేసాను.
మా తాగోండి కానీ మానేశానమ్మా.
ఎప్పుడు సంవత్సరం నుంచి మానేశారా?
ఎప్పుడైతే బాగునేది మానేసి మానేశానమ్మా.
ఎప్పుడైతే ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చిందో మానేసాను.
సరే అయితే బియ్యం ఇవి ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకో.
తీసుకుంటాము.
ఇగో మీకోసం బియ్యం తెప్పించాను,
అలాగే.
సరే
పాతి కిలోలు బియ్యం.
అవును.
సరే.
ఇక అందులో ఏమున్నాయి చూడండి. ఇక అందులో కిరాణా సరుకులు అవన్నీ ఉంటాయి, మీకు కావాల్సినవి ఇవి చూడండి.
అవును.
ఇవన్నీ మీ ఆరోగ్యం బాగుండాలనే మీరు కంప్లీట్గా టైంకి తినండి, మందులు వాడండి, ఓకేనా?
అవును.
అవును.
నీళ్ళు ఎక్కువ తాగండి.
అలాగేనండి.
తాగుతాను.
సహజంగా ఉండే వాళ్ళు కూడా నీళ్ళే ఎక్కువ తాగాలి. కిడ్నీ పేషెంట్లు ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు తాగాలి, అంతే.
సరే
చీర జాకెట్ లంగా
అవును. అవును.
తీసుకోండి. మీరంతా బాగుండాలని ఆశతోటి మేము ఇంత దూరం వస్తున్నాం,
అలాగేనండి.
సరే సరేనమ్మా.
సరేనా? మీరు బాగుంటే మాకు ఏది ఇస్తారని కాదు, మీరు బాగుంటే బా మేము బాగుంటాం.
అలాగే.
సరే
అవి మందులకి, ఓకేనా?
అవును.
సరే
మందులకి తినడానికి అయితే సరుకులన్నీ ఇచ్చాను.
సరే
అలాగేనండి.
మీకు రెండు నెలల వరకు సరిపోతే ఇద్దరే కాబట్టి కడుపు నిండా అన్నం అయితే తినండి.
సరిపోతుంది.
ఏమైనా కావాలంటే మందులు కొనుక్కోండి, మంచిగా ఆహారం తినండి, ఆకుకూరలు అవన్నీ తినేసి డాక్టర్ చెప్పినట్టు అన్నీ పాటించండి, సరేనా?
సరే. మీరు ఎక్కడున్నా దేవుడి చల్లగా చూడాలని కోరుకుంటానమ్మా.
సరేనమ్మా, వెళ్ళొస్తాను. సంతోషం.
అంతే.